హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో మనం రెగ్యులర్గా ఉప్మా చేస్తుంటాం కదా, ఇంట్లో సగం తింటే సగం పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేపించుకుంటారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో వీడియోలో చూసిద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో చిన్న టీ గ్లాస్తో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై అయ్యాక అందులో వన్ కప్ రాగి పిండిని కూడా వేసుకొని టూ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, మీడియం సైజ్ ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే రెండు రెమ్మల కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక అందులో ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకోవాలి. మనము ఇక్కడ రెండు గ్లాసులు తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం, అలాగే ఇంకో కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా, డబుల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్స్ట్రాగా హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రాగా వేసుకోవచ్చండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న రాగి పిండి రవ్వను వేసి బాగా కలపాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వేసిన తర్వాత టూ త్రీ మినిట్స్ వరకు బాగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఉండలు లేకుండా సాఫ్ట్గా వస్తుంది రాగి ఉప్మా. ఈ విధంగా బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి టూ టు త్రీ మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే రాగి ఉప్మా రెడీ అయిపోతుందండి. మీకు నార్మల్ ఉప్మా ఇష్టం లేని వాళ్ళు తప్పకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. రెగ్యులర్గా ఎలాగో మనము రాగి పిండిని తీసుకోలేం కాబట్టి ఈ విధంగా రాగి ఉప్మా, రాగి ఇడ్లీ, రాగి దోశ, రాగి సంగటి ఈ విధంగా ఏదో ఒక రూపంలో మనం తీసుకుంటూ ఉంటే మన హెల్త్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ క్విక్గా చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.